తలకట్టు దీర్ఘము గుడి, గుడి దీర్ఘం, గుడికి దీర్ఘం అనమాట. అంటే ఈ అక్షరం ఏదైతే రాస్తామో దీనికి ఈ పొల్లు, గుడికి పొల్లు ఇస్తే గుడి దీర్ఘం, ఈ పైన వచ్చేదాన్ని పొల్లు అంటాం. ఈ పొల్లు లేకుండా ఓన్లీ గుడి పెట్టి రాసినట్టయితే అది పదం అనేది తప్పు అవుతుంది. పొల్లు పెట్టవలసిన చోట తప్పకుండా పొల్లు పెట్టి తీరాలి. పొల్లు పెట్టకూడని చోట పొల్లు పెట్టకూడదు. పొల్లులు అవసరం లేని చోట కూడా పొల్లులు పెట్టేసి ఇంకా బాగా రాసామనుకుంటారో ఏమో తెలియదు, కానీ తప్పులు తప్పులు రాసేసి కరెక్ట్ అని సమర్థించుకునే వాళ్ళని చాలామంది మధ్య చూస్తున్నాను. పొల్లులు అవసరం లేని చోట పొరపాటున కూడా పొల్లు పెట్టకూడదు. పొల్లు పెట్టవలసిన చోట కంపల్సరిగా పొల్లు పెట్టి మాత్రమే రాయాలి. తర్వాత కొమ్ము, యు, యు లాగా ఇంగ్లీష్ అక్షరంలో యు లాగా ఉంటే అది కొమ్ము అనమాట. నెక్స్ట్ కొమ్ము దీర్ఘము. బాగా వినాలి మీరు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మనకి ఆ సింబల్ ఏమిటనేది తెలియదు. బాగా విని ప్రొనౌన్సియేషన్ ఎలా పలుకుతున్నామో తెలుసుకుని ఏ సింబల్ని ఏమంటామో తెలుసుకుంటేనే మీకు ఇవి హల్లులకి యాడ్ చేసినప్పుడు మీకు గుణింతం అనేది తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. రుత్వము, రుత్వము దీర్ఘము. ఇది పై వరకు తీసుకురావాలి. ఇది ఏ కూడా కాదు, ఏకి సున్నా పెడుతున్నాం, దీనికి సున్నా పెట్టట్లేదు, పై వరకు తీసుకురావాలి. ఇక్కడ వరకే తీసుకొస్తే కనుక ఇది మనం హల్లుల్లో నేర్చుకున్నాము లా అనే అక్షరం, ఆ లా అయిపోతుంది అనమాట ఇక్కడ వరకు కట్ చేస్తే. అందుకని ఇది పై వరకు తీసుకురావాలి. ఇది కూడా పై వరకు తీసుకొచ్చిన తర్వాతే ఈ దీర్ఘము దీనికి పెట్టాలన్నమాట. అప్పుడే ఇది రుత్వం దీర్ఘము అవుతుంది, లేకపోతే ఇక్కడ వరకు తీసుకొస్తే లా అయిపోతుంది అనమాట. కాబట్టి ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడ పొడిగించాలి, ఎక్కడ పొట్టిగా పెట్టాలి, ఇవి కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఒక్కొక్క లెటరు అనేది రాయడం నేర్చుకోవాలి. అప్పుడే భాషకి అందం వస్తుందన్నమాట. ఏదో నేర్చుకున్నాం లేదు రాస్తాం లేదు పెట్టాం కదా వృత్వం అంటే సరిపోదు. వృత్వం పెట్టాల్సిన చోట ఇది ఇక్కడ వరకు పెడితే లా అయిపోతుంది, అప్పుడు అర్థం మారిపోతుంది కదా, భాషకున్న అందం పోతుంది కదా. అది పోగొట్టడానికి మనం ఎవరం? కాబట్టి ఎంత పొడుగు తీసుకురావాలో జాగ్రత్తగా చూసుకుని రాసుకున్నట్టయితే భాష యొక్క అందాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఏ ఉంది కదా, యత్వము, యత్వము దీర్ఘము. పొల్లు పెట్టినా దీర్ఘమని వాడచ్చు అనమాట. దీర్ఘమని వాడతాం, దీన్ని దీర్ఘమే అంటాము, ఈ పొల్లును కూడా దీర్ఘమనే వాడతాము. అనేటప్పుడు మాత్రం పొల్లు పెట్టు పైన అని అంటారు, లేకపోతే దీర్ఘం పెట్టమని కూడా అన్నా కూడా మీరు పొల్లు పెట్టినా దీర్ఘమవుతుంది. దీర్ఘం దీర్ఘం పెట్టిన చోట మాత్రం పొల్లు అవ్వదు, పొల్లుని మనం దీర్ఘం అనొచ్చు. ఐత్వము, ఒత్వము, ఓత్వము. చూసారా, ఎంలాగా రాసి పైకి పొల్లిచ్చాం. ఔత్వము, సున్నా, విసర్గ. రెండు సున్నాలు పెడితే దాన్ని ఏమంటాము? విసర్గ. రెండు రెండు సున్నాలు ఒకదాని కింద ఒకటి పెడితే దాన్ని విసర్గ అంటాము. ఇప్పుడు ఈ సింబల్స్ మొత్తం, ఈ గుర్తులు మొత్తం ఒకసారి చదివి వినిపిస్తాను. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ మనసు దీని మీద పెట్టి వినండి, ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనా? తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత్వము దీర్ఘము, యత్వము, ఏత్వము, ఐత్వము, వత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, విసర్గ. ఇప్పుడు మీకు దీనికి దీనికి ఉన్న సంబంధం ఏమిటి అనేది అర్థమయ్యే ఉంటుంది కదా సగం వరకు. నేను చెప్తాను ఇప్పుడు. ఈ అచ్చులన్నిటికీ గుణింతాలు ఉండవు అని చెప్తున్నాం, హల్లులకి మాత్రమే గుణింతాలు ఉంటాయి అని చెప్తున్నాం. కానీ అచ్చులకి హల్లుల సింబల్స్, హల్లులకి సంబంధించిన సింబల్స్ యాడ్ చేస్తేనే ఒక గుణింతం తయారవుతుందని చెప్తున్నాం కదా. కాబట్టి అది ఎలాగంటే ఇప్పుడు ఆ ఉంది కదా, ఆతో మనం ఆ అనే అక్షరానికి బదులు తలకట్టు యాడ్ చేస్తున్నాం అనమాట. ఒక హల్లుకి తలకట్టు యాడ్ చేస్తే ఆ అనే అర్థమే వస్తుంది. క క అని వస్తుంది అనమాట. క అనే అక్షరాన్ని చూసుకుందాం ఫస్ట్. అన్ని అక్షరాలు అంతే. ఇంకా క్, ఈ అక్షరాలు కూడా మీకు నేర్పించాను కదా, క్ అని. క్ ప్లస్ ఆ is equal to కా. అలా అనేసి మనకు ప్లస్ ఆ అని అది రాయలేం కదా, అందుకని ఈ తలకట్టు తగిలించినట్టయితే కా అనే అర్థం వస్తుంది. క్ ప్లస్ ఆ, అలాగే గ్ ప్లస్ ఆ, ఏదైనా సరే ఈ అక్షరానికి మనం ఆ సింబల్ తగిలిస్తేనే కా అనే అర్థం వస్తుంది అనమాట. అందుకని ఆ అని తీసుకెళ్ళి పైన తగిలించలేం కనుక ఈ తలకట్టు అనేది పెడుతున్నాం. అలాగే ఈ ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంది? ఆ. అలాగే దీర్ఘము. ఫస్ట్ ఆలు పలికేటప్పుడే మీకు ఏం చెప్పాను నేను? ఆ, ఆ దీర్ఘం ఇవ్వాలి, చాలా లాంగ్గా పలకాలి అని చెప్పాను కదా, అందుకే ఇక్కడ దీర్ఘం అనేది వచ్చింది. దీన్ని లాగి మాత్రమే పలకాలి, పొట్టిగా పలికితే ఆ అవుతుంది, తలకట్టు అవుతుంది. ఈ తలకట్టుని హ్రస్వము అని కూడా అంటాము. హ్రస్వము దీర్ఘము అనమాట. కాబట్టి ఆకి సంబంధించింది తలకట్టు, ఆకి సంబంధించింది దీర్ఘము. ఈ గుడి, ఈ గుడి దీర్ఘము, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రూ రుత్వము దీర్ఘము. అంటే ఈ అక్షరాలకి సంబంధించిన ఈ అక్షరాలు వీటికి యాడ్ చేయకుండా ఈ అక్షరాలకి ప్రొనౌన్సియేషన్ వచ్చేటట్టుగా ఈ సింబల్స్ని మనం యాడ్ చేసి లెటర్స్ని గుణింతాలు తయారు చేసుకుంటున్నాం అన్నమాట. ఏ యత్వము, ఏ ఏత్వము, ఐ ఐత్వము, ఓ ఒత్వము, ఓ ఓత్వము, ఔ ఔత్వము, అం సున్నా, అహ విసర్గ. అంటే ఒక అక్షరానికి ఇవన్నీ యాడ్ చేస్తే మీకు ఒక గుణింతం అనేది ఏర్పడిపోతుంది. ఓన్లీ హల్లుల్లో మాత్రమే ఏ అక్షరమైనా తీసుకుని వాటికి ఇవన్నీ యాడ్ చేసినట్టయితే ఒక గుణింతం అనేది మీకు తయారవుతుంది. అయితే లాస్ట్ టూ లెటర్స్కి ఈ సున్నా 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 ఎలా పెట్టాలంటే పక్కన పెట్టాలన్నమాట. ఇది ఇక్కడ కూడా ఆ పక్కనే కదా ఉన్నాయి, ఆ పక్కన సున్నా పెడితే అం, ఆ పక్కన రెండు సున్నాలు పెడితే అహా అని చెప్పుకుంటున్నాం. అలాగే ఒక హల్లు తీసుకుని లా ఉంది ఇక్కడ, ఇదే లా అనేది హల్లే కదా, లా పక్కన సున్నా పెడితే లం, లా పక్కన రెండు సున్నాలు పెడితే లహా. ఇప్పుడు అర్థమైంది అచ్చులకి హల్లులకి ఉన్న సంబంధం. ఆహా అంటున్నాం, ఇదే అక్షరం తీసేసి లా పెడితే లహా. కాబట్టి లా పక్కన సున్నా పెడితే లం. కాబట్టి ఇలాంటి ఈ అచ్చులకి హల్లులకి ఉన్న సంబంధం ఈ సింబల్స్ కలుపుతాయి అన్నమాట. ఈ సింబల్స్తో హల్లుల్ని కలిపితే అప్పుడు అచ్చులు కూడా వాటిలో కలిసినట్టు లెక్క. కాబట్టి ఈ గుర్తులు ఏ అక్షరానికి ఎలా పెట్టాలి అనేది మనం తర్వాత నేర్చుకుందాం. ఈ గుర్తులు మాత్రం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ప్రొనౌన్సియేషన్ ఎలా పలుకుతున్నానో చూస్తూ చక్కగా మీరు నేర్చేసుకుని ఈ గుర్తులు వచ్చాయి అన్న తర్వాత నాకు చెప్పండి, నేను గుణింతం అనేది ఎలా మొదలు పెట్టాలి, ఎలా రాయాలి, ఎలా పలకాలి అనేది మీకు చాలా చక్కగా వివరిస్తాను. ఒకసారి మళ్ళీ చెప్పుకుందామా? తలకట్టు మీరు ఆ ఆ ఇవి పలకవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీకు వీటికి వీటికి ఉన్న సంబంధాన్ని తెలియపరచడానికి మాత్రమే ఇవి రాశాను. కానీ మీరు ఇవి పలికేటప్పుడు ఇవి లేకపోయినా పర్వాలేదు, అంతా మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, క్లమ్జీగా ఉందనుకుంటే ఇవి ఒక్కటి పలికితే సరిపోతుంది. తలకట్టు దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత్వము దీర్ఘము, ఎత్వము, ఏత్వము, ఐత్వము, వత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, విసర్గ. దీన్ని విసర్గ అంటారు. రెండు సున్నాలు ఉన్నదాన్ని విసర్గ అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆ పక్కన విసర్గ పెడితే ఆహా, మీరు అలా అనలేకపోతే ఆ పక్కన రెండు సున్నాలు పెడితే ఆహా అని కూడా అనొచ్చు. విసర్గ అనేది దీని పేరు కనుక చెప్పాలి కనుక చెప్తున్నాను. ఎవరు అలా పలకరు, రెండు సున్నాల్లోనే పలుకుతున్నాము, అలా కూడా పలకచ్చు, తప్పులేదన్నమాట. ఓకేనా? ఇవన్నీ బాగా నేర్చేసుకుని ఈ గుర్తులన్నీ చదివేసుకోండి, రాసేసుకోండి, నేర్చేసుకోండి.